హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే బాత్రూమ్ వాటర్ ప్రూఫింగ్ మన ఆమన్గల్లో అయితే చేయడం జరిగిందనమాట. దీనికి ఎంత రేట్ తీసుకున్నాము, ఈ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఈ కెమికల్స్ ఏ విధంగా మిక్స్ చేసుకోవాలి, ఓకే అనే ప్రాసెస్ అయితే ఉంటుంది వీడియోలో. నెక్స్ట్ ఏంటంటే వర్కర్స్ కానివ్వండి, లేదా ప్లంబర్స్ కానివ్వండి, లేదా ముఖ్యంగా ఇంటి వాళ్ళకి కానివ్వండి, దీనిపై ఒక అవగాహన రావాలి, వర్క్ ఏ విధంగా చేయించుకోవాలనే ఒక అవగాహన రావాలనేసి కూడా ఈ వీడియో ఉద్దేశం అనమాట. మీకు కూడా తెలియాలి ఫ్రెండ్స్, మనం వర్క్ చేయించుకునేటప్పుడు ఏ పద్ధతిలో చేయించాలి, వాటర్ ప్రూఫ్ ఎందుకు చేయించాలి, వాటర్ ప్రూఫ్ చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది, ఇది ఇంటి వాళ్ళకు కూడా తెలియాల్సిన విషయాలు అనమాట. ముఖ్యంగా ఇది అందరికి కూడా ఉపయోగపడే వీడియో కాబట్టి లాస్ట్ వరకు ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనము ఎంవైకే ఆర్మెంట్ కెమికల్స్ మరియు పౌడరు సిమెంట్లో కలపడానికి మళ్ళీ కాన్ప్రూఫ్ K2 chemical అయితే మనం తీసుకోవడం జరిగిందనమాట. ఈ కెమికల్ మనం హైదరాబాద్ నుంచి టీకేఆర్ కాలేజ్ కమాన్ పక్కలో ఉన్నటువంటి హిమాన్షు బ్రష్ బ్యాండ్ ఆర్ఎఫ్ఎక్స్ షాప్ నుంచి అయితే తెప్పించడం జరిగింది. చాలామంది కావాలని కూడా కామెంట్ చేసి ఇప్పటివరకు అయితే మనము వీళ్ళు పార్సల్ ద్వారా కూడా పంపించడం అయితే జరుగుతుంది అనమాట. షాప్ వాళ్ళు రీసెంట్గా ఒడిస్సా, రంగారెడ్డి, నెక్స్ట్ వచ్చేసి వరంగల్, ఇక్కడికి కూడా వీళ్ళు పార్సల్తో పంపించడం జరిగింది. ఈ పార్సల్ ఛార్జెస్ అనేది కస్టమరే భరించాల్సి ఉంటుంది అనమాట. వీళ్ళైతే ఖచ్చితంగా సేఫ్గా మీ దగ్గరికి అయితే పార్సల్ అయితే పంపించడం జరిగింది. రీసెంట్గా ఒడిస్సా కూడా మనం పంపించడం జరిగింది ఫ్రెండ్స్. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా తీయడం జరిగింది. ఓకే, ఈ ఎంవైకే ఆర్మెంట్ కెమికల్స్ తోటి అయితే మనం ఈరోజు బాత్రూమ్ ఏ విధంగా వాటర్ ప్రూఫ్ చేస్తున్నాము, ఏ చేసే పద్ధతి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మిక్స్ చేసుకోవాలి అనే ప్రాసెస్ మొత్తం మనకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది అనమాట. వీడియో ఎవరు కూడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా నీట్గా చూపించడం జరిగింది, ప్రతి మూమెంట్ కూడా మీకు అర్థం కావాలనేసి. నేను బాత్రూంలోనే వీడియో తీసేవాడిని, కాకపోతే ఏంటంటే నాకు లైట్ బ్రైట్నెస్ అనేది సరిపోవట్లేదు. బాత్రూంలో ఒక చిన్న వాష్ ఏరియా తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ మీకోసం అయితే. ఒక వాష్ ఏరియా 4x4 గల వాష్ ఏరియా తీసుకొని నేను ఈ వాష్ ఏరియాలో మీకైతే ఈ బాత్రూమ్ వాటర్ ప్రూఫ్ ఏ విధంగా చేస్తామో ఈ వాష్ ఏరియా కూడా సేమ్ ఆ విధంగానే చేయడం జరుగుతుంది అనమాట. మీకు ఈ వాష్ ఏరియా చూసినట్లయితే బాత్రూంలో కూడా ఏ విధంగా చేయాలో మీకు అర్థమైపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్ మనం బాత్రూంలో కూడా ఏ విధంగా సేమ్ ఇది బాత్రూమ్ ప్రాసెస్ అనుకోండి ఫ్రెండ్స్. ఇది వాష్ ఏరియా మనకు ఓన్లీ బాత్రూంలో ఏ విధంగా చేస్తామో ఈ వాష్ ఏరియా కూడా ఆ విధంగా చేస్తాము. నెక్స్ట్ మనకి స్లాబ్ పై ఏదైతే సిమెంట్ అంటే వర్క్ చేస్తున్నప్పుడు ఏదైతే సిమెంట్ పడి ఉంటుందో ఇది మొత్తం కూడా పూర్తిగా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మీకు వీడియోలో అర్థమవుతున్నట్టు చూస్తే నీట్గా మేము మొత్తం అయితే తీసేయడం జరుగుతుంది అనమాట. అసలు సిమెంట్ అనేది ఉండకూడదు దాని మీద. మనం వర్క్ చేసేటప్పుడు ఏదైతే సిమెంట్ ఉంటుందో ఈ సిమెంట్ మొత్తం కూడా తొలగించడం జరుగుతుంది స్లాబ్ పైన. ఓన్లీ మనకు స్లాబ్ అనేది మొత్తం పైగా కనపడాలి. ఓకే, ఇంకోటి ఈ కార్నర్లో కూడా చాలా నీట్గా చిప్పింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ చూడండి, ఎందుకంటే మెయిన్ ఇక్కడ నుంచి మనకు లీకేజ్ అవుతుంది అనమాట. ఫస్ట్ ఛాన్స్ ఇక్కడనే ఉంటుంది మనకి. ఈ కార్నర్ ప్లేస్లో ఎంత జాగ్రత్తగా చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. ఇంకోటి హోల్స్ ఏదైనా ఉన్నా కానీ ముందుగానే గమనించుకొని చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ స్లాబ్ పైన ఏదైతే వర్క్ చేసేటప్పుడు ఏదైతే సిమెంట్ కానీ ఏదైతే డస్ట్ కానీ ఉంటుందో నీట్గా క్లీన్ చేసేసుకొని నీట్గా కడుక్కోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి. నీట్గా దాని మీద ఎలాంటి చెత్త దుమ్ము ధూళి లేకుండా నీట్గా కడుక్కోవాలి ఈ విధంగా సేమ్. ఓకే, అంటే ఈ bathroom waterproofs 2 or 3 types చేయొచ్చు, కాకపోతే రేటుని బట్టి కూడా చేస్తాం ఫ్రెండ్స్. ఇదైతే 2 కోటింగ్ అనమాట. డే 1 డే 2 ఉంటుంది మనకి ఈ వాటర్ ప్రూఫ్ అంటే 3 డేస్ వాటర్ ప్రూఫ్ ఉంటుంది. అది ఫస్ట్ డే బ్రష్ బ్యాండ్ కొడతాం, మళ్ళీ దాని మీద సిమెంట్ కలిపి కెమికల్ వేసి మళ్ళీ ఒక రోజు ఉంటుంది. దాని నెక్స్ట్ డే మళ్ళీ సిమెంట్ ఇటుకలతో కూడా చేస్తాం. ఇది వచ్చేసి డే మనకు ఇది డే 2 అనమాట ప్రాసెస్ ఇది. ఓకే, డే 1 వచ్చేసి మనం క్లీనింగ్ ఉంటుంది, బ్రష్ కొడతాము. నెక్స్ట్ వచ్చేసి సిమెంట్ ఇటుకలతోటి వాటర్ ప్రూఫింగ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్ మనకు ఈ ఎంవైకే ఆర్మెంట్ లిక్విడ్ వచ్చేసి మనకు 5 లీటర్స్ ఉంటుందన్నమాట. పౌడర్ వచ్చేసి 15 కేజీలు ఉంటుందన్నమాట. అంటే ఒక లీటర్కి దాదాపుగా మనము ఒక 3 కేజీల పౌడర్ కలపాలి. ఒక లీటర్ కెమికల్లో 3 కేజీల పౌడర్ కలపాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మీరు చూసినట్లయితే మనకు ఇది 5 లీటర్ల కెమికల్ అనమాట, ఎంవైకే ఆర్మెంట్. మనకు బ్రష్ బెండ్ ఆర్ఎఫ్ఎక్స్ ఏ విధంగానో సేమ్ ఇది కూడా అలాగే అనమాట. కాకపోతే ఏంటంటే ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా చేతులకు కాళ్ళకు అంటుకుంటే మాత్రం తొందరగా అయితే ఇది పోదు అనమాట. మీరు ఇంకొకటి ఈ కెమికల్ పోసేటప్పుడు కానీ కంట్లో పడితే ప్రమాదం అనమాట. కొంచెం సేఫ్గా చేయాలన్నమాట ఈ వర్క్ అనేది. ఓకే, మిక్స్ చేసుకునేటప్పుడు అయితే ఈ 5 లీటర్స్ కెమికల్ కూడా నేను ఒక బకెట్లో అయితే పోసుకోవడం జరుగుతుంది అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 5 లీటర్స్కి మనకు 15 కేజీల పౌడర్ ఇస్తారు షాప్ వాడు మాత్రం. ఈ 15 కేజీల పౌడర్ కూడా మనం ఈ 5 లీటర్స్ కెమికల్లో 15 కేజీల పౌడర్ మొత్తం పూర్తిగా కలిపేయాలి. అది కూడా కలుపుతూ పోసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే తొందరగా ఏమనేది గట్టితనం అనేది వచ్చేస్తుంది అనమాట, కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట తొందరగా. అందుకనేసి గడ్డలు కడుతుంది అనమాట. అందుకని తిప్పుతూ ఉండాలి మనము ఈ కెమికల్ అనేది. మనం ఎమ్మటే వర్క్ చేసుకునేటట్టు అయితేనే మనకు ప్రాసెస్ అంతా రెడీగా ఉంది అన్నప్పుడే కలుపుకుంటే బాగుంటుంది, లేకుంటే ఇది మనకు గట్టిగా అయిపోతుంది అనమాట త్వరగా. అందుకని మీరు ముందుగానే ప్రాసెస్ అనేది అంతా రెడీగా పెట్టుకొని నెక్స్ట్ ఈ బ్రష్ కొట్టుకునే టైంకి మీరు ఈ విధంగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత బాగా కలుపుకున్న తర్వాత మిక్స్ అయ్యే వరకు చాలాసేపు కలపండి ఫ్రెండ్స్, ఒక 5 to 6 minutes అయితే ఖచ్చితంగా కలపాలి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మేము నీట్గా చేసాం కదా, ఇప్పుడు అయితే మనం 4x4 ఒక వాష్ ఏరియా, ఆ వాష్ ఏరియా పైన ఏ విధంగా బ్రష్ కొడతామో చూడండి ఫ్రెండ్స్. ఇది ఈజీ ప్రాసెస్ అనమాట. ఓకే, ఇంతకుముందు కూడా మనకు చాలా వీడియోస్ ఉన్నాయి ఈ వాటర్ ప్రూఫ్ గురించి అనేది. చూడండి నేను ఏ విధంగా ఈ బ్రష్ అనేది కొడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకే, అంటే టైప్ ఆఫ్ వాటర్ ప్రూఫ్స్ ఉంటాయి, ఇదొక టైప్ అనమాట. ఇంకా చాలా రకాలుగా ఉంటుంది. ఇప్పుడు నేను డే టూ ప్రాసెస్ అనమాట. డే 3 కూడా ఏ విధంగా ఉంటుంది, 3 డేస్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, 3 కోటింగ్స్, ఇది 2 కోటింగ్ అని మనం చేసేది. ఓకే, ఈ విధంగా కార్నర్లో అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. ముందుగా అయితే మీరు కార్నర్లో నీట్గా ఫిల్అప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా లేదా గోడలకి ఎక్కడన్నా హోల్స్ ఏదన్నా ఉన్నా కానీ అక్కడ జాగ్రత్తగా చూసి చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి. ఇంకోటి మనం పైపు అవుటింగ్ ఇవన్నీ ఇచ్చేటప్పుడు ఏంటంటే హోల్ ప్యాకింగ్ అనేది very very important friends. Hole ఎక్కడైతే మీరు వేస్తారో 9 డ్రాప్ పెట్టిన చోట కావచ్చు, లేదా లైట్ రూమ్ పైప్స్ ఏదైనా ఏ పైప్ పెట్టినా సరే ఆ హోల్ అనేది ముందుగా ప్యాక్ అనేది చాలా నీట్గా చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. బాగా గుర్తుంచుకోండి, చాలా స్టాండర్డ్గా ప్యాక్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మనకు ముందుగానే అక్కడి నుంచి అనేది ఈ వాటర్ అనేది లీకేజ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు స్పీడ్ స్పీడ్గా అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది తొందరగా గడ్డ కట్టిపోతుంది అనమాట. మనం మూడు బాత్రూమ్లో కూడా ఒకటేసారిగా కలిపేయడం జరిగింది. ఇది వచ్చేసి మనము 6x4 6x4 రెండు బాత్రూమ్లు అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి 4x4 wash area అనమాట. ఈ 6x4 6x4 రెండు బాత్రూమ్లకు 4x4 wash ఏరియాకి మనం ఒక 5 లీటర్ల లిక్విడ్ తీసుకోవడం జరిగింది, MYK ఆర్మెంట్. నెక్స్ట్ 15 కేజీల పౌడర్ తీసుకోవడం జరిగింది. ఓకే, ఈ విధంగా నీట్గా బ్రష్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంకొకటి మనం ఏదైతే ఫ్లోరింగ్ ఉందో ఆ ఫ్లోరింగ్ పైన ఒక 7 నుంచి 8 ఇంచుల పైకి మీరు ఈ బ్రష్ అనేది వాల్క్ అనేది కొట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కార్నర్ దగ్గర నుంచి ఒక 7-8 ఇంచుల పైనకి ఈ బ్రష్ అనేది గోడకు కూడా మీరు వాల్క్ అనేది కూడా కొట్టాలన్నమాట. ఎందుకంటే మనకు దాదాపుగా 4 or 5 inches వచ్చేస్తుంది ఇటుక పిల్లలు పెట్టేసరికి ఈ వాటర్ ప్రూఫ్ అనేది. మెయిన్గా మనకు కార్నర్సే ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం ఈ కార్నర్ ప్లేస్లో వాల్ కూడా మనం ఒక 7 to 8 inches వరకు అయితే పైకి కూడా కొట్టాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అయితే హోల్ ప్యాకింగ్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్త చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం మాలని రుచిగా పోసుకొని ఆ పైప్ నిండుగా నిండుకునేటట్టుగా మంచిగా చేయాలి కెమికల్ వేసి. లేదు అనుకుంటే మనకి ఏమవుతుందంటే ముందుగా ఈ హోల్ దగ్గర నుంచే మనకు లీకేజ్ కావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, చూడండి మీరు చాలా బిల్డింగ్లు చూసినట్లయితే మనకి హోల్స్ దగ్గరనే వాటర్ లీకేజ్ కావడము, ఇమ్ము రావడము, కొద్ది రోజుల తర్వాత స్లాబ్ కింది భాగంలో రావడము ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఈ వాటర్ ప్రూఫ్ చేసుకోవడం చాలా అవసరం మంచిగా. ఓకే, ఈ విధంగా నీట్గా బ్రష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కార్నర్లో చూసినట్లయితే కార్నర్ పైకి కూడా ఒక 7 to 8 inches వరకు కూడా మీరు ఆ వాల్కి కూడా బ్రష్ అనేది కొట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది first day process. First day ఏం చేయడం జరిగింది, చిప్పింగ్ చేయడం జరిగింది, క్లీనింగ్ చేయడం జరిగింది, బ్రష్ కొట్టడం జరిగింది. ఇది డే 1 ప్రాసెస్ అనమాట ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ మనం నెక్స్ట్ డే ఏం చేస్తామంటే మళ్ళీ నెక్స్ట్ డే రావాలి. ఈ రోజు మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ ఒక చిన్న విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇది బ్రష్ కొట్టిన తర్వాత ఒక పేపర్ మాదిరిగా అయిపోతుంది కదా. నెక్స్ట్ మనకు ఒక సిమెంట్కి మళ్ళీ మనం చేసే నెక్స్ట్ డే 2 ప్రాసెస్లో సిమెంట్కి ఈ బ్రష్ బండ్ కొట్టినాం కదా, ఈ ఫ్లోరింగ్ అనేది చిన్న కమ్యూనికేషన్ ఉండాలనేసి కొంచెం ఇసుక అయితే చల్లుకుంటే మంచిదన్నమాట. అది మీ ఇష్టం. ఇంకా ఇసుక అనేది చల్లితే కొంచెం మనం చేసే ప్రాసెస్కి ఈ ఫ్లోరింగ్ అనేది ఒక కమ్యూనికేషన్ ఉండాలి కాబట్టి, ఒక బాండింగ్ ఉండాలి కాబట్టి లైట్గా ఇసుక అలా లైట్గా చల్లాలి, ఎక్కువ కాకుండా. ఓకే, ఈ విధంగా అందుకోసమని ఇసుక చల్లుతారు చాలామంది. ఇసుక ఎందుకు చల్లుతారు, ఇసుక ఎందుకు చల్లుతారు నాకు చాలామంది కామెంట్ చేయడం జరిగింది అనమాట. అందుకనే చెప్తున్నాను నేను ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మనం మళ్ళీ నెక్స్ట్ డే రావడం జరిగింది. నెక్స్ట్ డే అయితే పూర్తిగా మనకు ఆరిపోయింది అనమాట. ఇంకోటి వాటర్ కూడా ఏది పోయకూడదు ఫ్రెండ్స్ దీనిపై, బాగా గుర్తుంచుకోండి, గట్టిగా అయిపోతుంది. ఈ కెమికల్ రియాక్షన్ అనేది అంత పవర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పౌడరు లిక్విడ్ కలిపేసరికి మనకి ఇది రాయిలాగా అయిపోతుంది అనమాట.
ఓకే, డే 2, డే 1 అయిపోయింది కదా, ఇది డే 2 ప్రాసెస్ అనమాట. డే 2 ప్రాసెస్లో భాగంగా ఏంటంటే ఫ్రెండ్స్, 2-3 బ్యాగుల సిమెంట్ ఒక్కటేసారి కలుపుకుంటే మనకి కెమికల్ అనేది మిక్స్ కాదు. కాబట్టి మీరు ఒక్కో బ్యాగ్కి సరిపోయేంత ఇసుక తీసుకొని ఒక్కో బ్యాగ్ ఒక్కోసారి కలుపుకొని ఈ కెమికల్ అనేది పోసుకోవాలి. ఈ విషయం బాగా గుర్తుంచుకోండి. 2-3 బ్యాగులకు ఒకటేసారి కలిపి పెట్టుకోకూడదు సిమెంటు. మనము ఒక బ్యాగుకు 200 ml chemical కలపాలి కాబట్టి ఒకటే బ్యాగ్ కలుపుకోవాలి, దానికి సరిపోయేంత ఇసుక మాత్రమే పోసుకోవాలి. కొంచెం సిమెంట్ అనేది కూడా ఎక్కువగా ఉంటే బాగుంటుంది, కొంచెం ఇసుక తక్కువ ఉండి, ఎందుకంటే కొంచెం స్టాండర్డ్గా ఉండాలి కాబట్టి. మనము ఈ కాన్ఫ్రూఫ్ K2 chemical అనేది ఈచ్ వన్ బ్యాగుకు 200 ml కలపాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి. ఇంకొకటి, ఈ కెమికల్ అనేది 200 ml పోసుకున్న తర్వాత మనకు మళ్ళీ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుంటే ఏమవుతుందంటే మనకు బాగా మిక్స్ అవుతుంది అనమాట ఫ్రెండ్స్. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి. మళ్ళీ 2-3 బ్యాగులు ఒకటేసారి కలిపి మీ 400 ml పోస్తే కాదు, కలవదనమాట, సరిగ్గా మిక్స్ కాదు కాబట్టి. ఓకే, ఈచ్ వన్ బ్యాగ్కి అయితే మీరు 200 ml కాన్ఫ్రూఫ్ K2 chemical అయితే పోసుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనము కొద్దిగా వాటరు మరియు సిమెంటు ఈ 4x4 వాషర్కి సరిపోయేంత కెమికలు, ఒక 50 ml వరకు కెమికలు, నెక్స్ట్ వచ్చేసి సిమెంటు, వాటరు, ఇవన్నీ మనం ఒక లిక్విడ్గా వేసుకొని రొచ్చుగా ఈ 4x4 wash area ఏదైతే ఉందో ఈ వాష్ ఏరియా పైన ఈ విధంగా రొచ్చుగా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనపడుతున్నట్లయితే, ఎందుకంటే మనం ఇప్పుడు దానిపై ఇటుకలు పెడతాం కాబట్టి ఈ విధంగా రొచ్చుగా ఉండాలి, గుర్తుంచుకోండి. కెమికలు, సిమెంటు, వాటర్ ఈ మూడు లిక్విడ్గా వేసుకొని ఈ వాటర్ ప్రూఫ్ పైన మళ్ళీ పోయాలి. ఓకే, సేమ్ ఇదే విధంగా చేయాలి ఫ్రెండ్స్. వాటర్ ప్రూఫ్ అనేది స్టాండర్డ్గా వస్తుంది. ఇప్పటికైతే మేము చాలా వరకు చేయడం జరిగింది, ఎక్కడ కూడా చిన్న కాంప్లైంట్ కూడా లేదు. ఓకే, ఈ విధంగా ఇటుకలు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది నెక్స్ట్. ఓకే, ఈ కింద ఈ లిక్విడ్ వేయడం ద్వారా ఏంటంటే మనకి ఇటుక అనేది మంచి బాండింగ్ ఏర్పడుతుంది అనమాట. ఈ ఇటుక అనేది అతుక్కపోతుంది. అందుకని ముందుగానే మీరు ఈ వాటర్ లాగా వేసి ఈ లిక్విడ్ అయితే ఏదైతే పోస్తున్నారో అంత కింద ఈ సిమెంట్, లిక్విడ్, వాటర్ ఈ మూడు కలిపి పోసినట్టయితే మీకు మంచి బాండింగ్ ఏర్పడుతుంది కింద. అందుకని ఈ ఇటుకలు పెడితే. ఓకే, ఈ విధంగా టోటల్గా మీరు ఇటుకలు అయితే వేసుకోవాల్సి ఉంటుంది ఈ వాటర్ ప్రూఫ్ పైన. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఇంటి వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇల్లు కట్టుకునేవారు కావచ్చు, మీకు ఏదైనా వాటర్ ప్రూఫ్ లీకేజ్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు చూడండి మీకు మెయిన్గా, ఎందుకంటే మీకు కూడా ఒక అవగాహన ఉండాలి. ఆహా, ఈ విధంగా చేయించుకోవాలి వాటర్ ప్రూఫ్ అనేది, ఈ విధంగా వేస్తే స్టాండర్డ్గా ఉంటుంది. అసలు వాటర్ ప్రూఫ్ ఎందుకు వేయాలని కూడా తెలియదు చాలామందికి. పల్లెటూరులో చాలా వరకు చూస్తున్నాం కదా, ఏదో లైట్గా సిమెంట్ ఇసుక వేసి ఏదో లైట్గా వేసేస్తారు, 101 301 కెమికల్స్ వేసి. ఈ ప్రాసెస్ కరెక్ట్ పద్ధతి ఫ్రెండ్స్ ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చి ఓవర్ఫుల్ పాయింట్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఏదో ఒక సైడ్ మీరైతే హోల్ వేసుకొని ఒక చిన్న 1 ఇంచ్ పైప్ లాంటిది పెట్టుకొని దానిలో ఒక స్పంజ్ పెట్టేసి ఓవర్ఫుల్ పాయింట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి.
ఓకే, ఈ విధంగా ఇటుకలు కూడా మనం పూర్తిగా అమర్చడం జరిగింది. నెక్స్ట్ కూడా ఫ్రెండ్స్ మళ్ళీ ఏంటంటే ఈసారి అయితే కెమికల్ అవసరం లేదు, ఓన్లీ సిమెంటు వాటర్ ఈ రెండు లిక్విడ్ లాగా చేసుకొని ఈ ఇటుకలపై అయితే పోయాలి. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ మనం ఇసుక సిమెంట్ కలుపుకున్నాం కదా, ఆ సిమెంట్ దీనిపై ఏదైతే వేయాలో ఆ సిమెంట్కి మళ్ళీ ఇటుకలకు ఒక బాండింగ్ రావాలి అంటే మీరు ఈ విధంగా ఇటుకలపైన ఈ వాటర్ అనేది పోస్తే బాగుంటుంది అనమాట. ఓకే, ఓన్లీ సిమెంటు వాటర్ కలిపి లిక్విడ్ లాగా వేసుకొని ఇటుకలపై అయితే పోసుకోవాలి. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి ఫ్రెండ్స్. ఎక్కడైతే మీరు హోల్స్ కూడా కొడతారో అవి చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అనుకుంటే మనకు ఫస్ట్ అక్కడ నుంచే మనకు లీకేజ్ కావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వాటర్ ప్రూఫ్ చేసుకోవడం ద్వారా మీకు స్లాబ్ కింది భాగం ఏదైతే ఉందో అది అస్సలు ఖరాబ్ కావడానికి మనకు అవకాశం ఉండదు. ఎందుకంటే మెయిన్ మనకు స్లాబ్ కావాలి, స్లాబ్ ఖరాబ్ అయిపోతే ఇంకా అవసరం లేదు, ఇల్లుతోటే అవసరం లేదు మనకు. కాబట్టి నెక్స్ట్ ఇంకోటి ఇమ్ము వస్తుంది. మీరు ఎంత మంచి పెయింటింగ్ చేసినా కానీ ఇమ్ము వస్తే మొత్తం అసలు డిజైన్ అనేది పోతుంది ఇల్లుకి ఎంత మంచి పెయింటింగ్ చేసినా కానీ. అందుకని వాటర్ ప్రూఫ్ అనేది very very important. Plumbing work అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇంటికి కూడా. ఎక్కడ లీకేజీలు కాకుండా ఎక్కడ డ్యామేజ్ కాకుండా నీట్గా చేసుకుంటే బాగుంటుంది వర్క్ అనేది. నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే ఉందో మనం లిక్విడ్ కలిపి ఇటుకల పైన పోసినాం కదా, ఇప్పుడు ఈ సిమెంట్ మొత్తం కూడా ఇటుకల పిల్ల మధ్యలో కొంచెం రుచిగా కలుపుకోవాలి. మాల్ అనేది కొంచెం రుచిగా కలుపుకొని ఈ ఇటుక పిల్ల మధ్యలో దూరేటట్టుగా ఈ సిమెంట్ అనేది మొత్తం కూడా ఫిల్ చేయాలి ఇప్పుడు మనము. ఓకే, ఈ గ్యాప్లో నీట్గా ప్రెస్ చేయాల్సి ఉంటుంది సిమెంట్ కూడా. దాదాపుగా మనం ఒక 4 to 5 days అయితే దీంట్లో వాటర్ అసలుకి మనం ఫ్లోరింగ్ టెర్రస్ పైన ఫ్లోరింగ్ చేసి ఏ విధంగా వాటర్ నింపి పెడతామో ఆ విధంగా ఒక 5 డేస్ అంటే నెక్స్ట్ డే అంటే ఈరోజు మేము ఈవినింగ్ 4కి చేసినాము, రేపు ఈవినింగ్ 4కి పట్టాలి వాటర్ కూడా దీంట్లో. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పట్టకూడదు, ఎందుకంటే తొందరగా ఆనదు, ఎందుకంటే మనం 2-3 కోటింగ్ చేస్తున్నాం కాబట్టి. ఓకే, ఈ విధంగా మొత్తం దీంట్లో సిమెంట్ ఫిల్ చేసి ఒక కళాయి అనేది పెట్టుకోవాలి లాస్ట్కు. ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, వీడియో అయితే మిస్ అయింది, లాస్ట్ వరకు మీకు చూపించలేకపోతున్నాను, నైట్ టైం అయిపోయింది కాబట్టి వీడియో సరిగ్గా రావట్లేదు. మొత్తం ఈ విధంగానే ఈ సిమెంట్ అనేది పూర్తిగా ఇటుకల పైన వేసిన తర్వాత నెక్స్ట్ కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో లిక్విడ్ కలుపుకోవాలి. లిక్విడ్ కలుపుకున్న తర్వాత సాంపి చల్లినట్టు సాంపిలాగా చల్లాలి ఈ మాల్ మీద. ఈ విధంగా చల్లినాక మనం తాపుతోటి అటు ఇటు అనుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే కళాయి పెట్టుకోవాలి, అంతే ఫ్రెండ్స్. ఇక అయిపోయినట్టే వాటర్ ప్రూఫ్ ఇక అయిపోయినట్టు. నెక్స్ట్ డే ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ చేసినాం కదా వాటర్ ప్రూఫ్, రేపు ఈవినింగ్ 4 o'clockకి వాటర్ ఒక 5 డేస్ పూర్తిగా ఫిల్ చేయాలి. ఒకవేళ ఎక్కడైనా లీకేజ్ అయినట్లయితే కూడా మనకు తెమ్మటే తెలుస్తుంది అనమాట, మీరు దీని నిండా వాటర్ నింపి పెట్టినట్లయితే ఒక 5 డేస్. ఓకే, ఈ విధంగా చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ లాస్ట్ అయితే మీకు చూపించలేకపోతున్నాను, ఏమనుకోకండి. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం please do like and share, subscribe.